హలో అండి అందరికీ, మీ అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. మొదటి విషయం మీకు తెలుసా? గాంధీ గారు ఇరవై ఒక్క సంవత్సరాలు దక్షిణాఫ్రికాలో గడిపారు. అప్పుడు ఆయన అహింస మరియు పౌర హక్కుల ఉద్యమాన్ని అభివృద్ధి చేశారు. రెండవ విషయం, గాంధీ గారు తనపై నమ్మకం కలిగి ఉండేవారు. బ్రిటిష్ వస్తువులను వాడకుండా భారత్ స్వతంత్రంగా ఉండాలని ఆయన చక్రాన్ని ప్రతీకగా మార్చారు. మూడవ విషయం, గాంధీ గారి పూర్తి పేరు మహాత్మా గాంధీ కాదు. ఆయన అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. నాలుగవ విషయం, గాంధీ గారిని ఐన్స్టీన్ గారు చాలా గౌరవించేవారు. భవిష్యత్ తరాలు ఇలాంటి వ్యక్తి నిజంగా ఈ భూమిపై నడిచారా అని నమ్మలేరు అని ఐన్స్టీన్ అన్నారు. మరియు చివరగా గాంధీ గారు ఐదు సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారు. కానీ ఆయన ఒక్కసారి కూడా గెలవలేదు.